Hi friends, welcome back to our channel F A collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసి టీనేజ్ గర్ల్స్కి ఇది ఫుల్ పార్టీ వేర్ కలెక్షన్. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్లో నేను మీకు అవైలబుల్ ఇస్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ ఉన్న కలెక్షన్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే చూడండి ఫోర్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. బట్ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది. డిజైన్ వచ్చేసి నెట్టెడ్ మీద వచ్చే వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. ఫ్రాక్, ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఇది ఈ విధంగా వచ్చేసింది. ఫ్రాక్ వచ్చేసి చాలా అంటే చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి పింక్ కలర్కి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. సీక్వెన్స్ వర్క్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఈ విధంగా. ఈ సైజ్ వచ్చేప్పటికి ఎల్ సైజ్ అండి. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. ఈ విధంగా వచ్చేసింది. కింద వచ్చేసి బార్డర్ అనేది ఈ విధంగా వచ్చేసింది. ఓన్లీ దీనికి దీనికి ప్యాంట్ వచ్చేసింది ఫ్రెండ్స్. దుపట్టా అనేది రాలేదు. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి five ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది. కలర్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఈ కలర్ వచ్చేసింది. ఇది బాదం కలర్ వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది దీని ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఇది దీనికి ప్యాంట్ అనేది కూడా వచ్చేసింది. దీని కాస్ట్ వచ్చేసి, దీనికి దుపట్టా రాలేదు friends. Just five ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ చూడండి, గోరింటా కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి ఇది రియల్ మిర్రర్ అండి. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. ఇది ఫ్రంట్ సైడ్. ఇది ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. సైజ్ వచ్చేప్పటికి ఎక్సెల్ సైజ్ ఉంది. హ్యాండ్స్కి అనేది ఈ విధంగా వచ్చేసింది చూడండి. ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. ఈ విధంగా వచ్చేసింది ఫ్రాక్ అనేది. దీని కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే మీరు బయట పర్చేస్ చేస్తే ఫోర్ థౌజండ్ అలా పడుతుంది. నెక్స్ట్ కలర్ చార్ట్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ కలర్ చూడండి, బ్లాక్ కలర్. ఇది వచ్చేసి ఆలియా కట్. ఇది చాలా అంటే చాలా సూపర్గా ఉంది.
ఇది వచ్చేసి లేజర్ మీద వచ్చేసింది. ఇది డిజైన్ వచ్చేసి దీనికి కడ్దానా ఇది మిర్రర్ అనేది వచ్చేసింది, ప్లాస్టిక్ మిర్రర్. జస్ట్ దీని కాస్ట్ వచ్చేసి దీనికి ప్యాంట్ అనేది ప్లాజో ప్యాంట్ అనేది వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చేసింది దీనికి ప్లా ప్యాంట్ అనేది. దీనికి దుపట్టా రాలేదు ఫ్రెండ్స్. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి five ninety nine rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ చూడండి, ఈ విధంగా వచ్చేసింది. లైట్ కలర్కి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. హెవీ వర్క్ అనేది వచ్చేసింది. చూడండి, ఈ విధంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంది. డిజైన్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. కింద బార్డర్ అనేది ఇది వచ్చేసి ఫ్రాక్ అండి. ఇది దీనికి దుపట్టా రాలేదు, ప్యాంట్ అనేది వచ్చేసింది. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. మీకు ఏదైనా నచ్చితే కింద నెంబర్ మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి ప్లీజ్. మన ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ అయితే చేయండి friends. Thank you for watching. Do follow for more videos.